దోస్తులు, ఈరోజు వీడియో ఏంటంటే పక్కింట్లో దొంగలు పడితే. అలాగే వీడియో మాత్రం పూర్తిగా చూడండి, అప్పుడే మీకు కంటెంట్ అర్థమవుతుంది. అక్క, మొత్తం నువ్వే చెప్తావా, నన్ను చెప్పనీయవా? సరే చెప్పు చెల్లె. దోస్తులు, మా వీడియో కనుక ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మంచి వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అయిపోయిందని చెప్పుడు, పోదామా ఇక? ఆ, పోదామక్క. ఏమే అక్క, ఎన్నెళ్ళైంది ఇటు వచ్చినావు? అదే చెల్లె, రాత్రి మీ ఇంట్లో దొంగలు పడ్డారంట కదా, అరుసుకోపోదామని వచ్చిన. అయినా రాత్రి మీరు ఇంట్లో లేరా చెల్లె? ఉన్నమే అక్క, పండుకున్నమే. ఆ దొంగ బాడుకోలు ఎప్పుడు వచ్చిర్రో, ఎప్పుడు దోసుకుపోయిర్రు, ఏం సప్పుడు రాలేదా మరి దొంగతనం చేస్తే? అంత సోయి లేకుండా పన్నారా చెల్లె మరి మీరు? అట్లా కాదే అక్క, నా తాగుబోతు మొగుడు రోజు 12 గంటలకు వస్తాడని చెప్పేసి గొల్లెమే పెట్టలేని దర్వాజలకు. ఆ దొంగ బాడుకోలు ఎప్పుడు వచ్చిర్రో ఏమో ఇక. నా మొగుడు బుద్ధిమంతుడైతే గిదంతా జరగకపోవక్క.
హే చల్, నీ అవ్వ, నీది ఏ జాతి అనేది ఊకేనన్నట్టు. నీ అవ్వ, దొంగలు పడితే ఇట్లా నాకే బాధ ఉందా ఏ?
ఏమి ఎక్క తక్క మాట్లాడుతున్నావు? నాకు గాని తిక్కలేసిందనుకో, ఇప్పుడే విడాకులు ఇస్తా చెప్తున్నా.
హే అద్దే, నీ కాలు మొక్కుతానే, అట్లా అనకే ప్లీజ్.
ఏ ఊకో చెల్లె, బాధపడకే. నువ్వు అట్లనే అంటావక్క, దొంగలు పడ్డరు మా ఇంట్లోనే, నీ ఇంట్లో పడితే తెలుస్తుండే ఆ బాధ ఏందో.
ఏం మరదలా, గట్లా మాట్లాడుతావు నువ్వు? మీరు ఏదో బాధపడుతున్నారు అని చెప్పేసి ఓదార్చుదామని వచ్చిన. మాకేం పని పాటలే కాదు మీ ఇంటికి వచ్చిపోతానికి.
అట్లా కాదు బావా, గంత కోపానికి వస్తాయింది నువ్వు.
కోపం రాదా మరి నువ్వు గట్ల అన్నాక?
ఏ నువ్వు ఊకో బావా, నువ్వు మధ్యలో ఎందుకు వస్తావే?
సరే సరే, మాట్లాడుకో, మీరే మాట్లాడుకోరు ఇక.
సరే ఊకో ఇక మూసుకొని. మరి పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇయ్యద్దా చెల్లె? ఆ, ఇస్తాం. పోయిన 500కు పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇయ్యన్నా అక్క? ఆ, 500కి ఏడుస్తున్నావా గింతగానో? నీ బిచ్చ ముఖం దానా. ఆ, 500 అంటే తక్కువ అంచనా ఇస్తున్నావా అక్క? మా ఆయన 5 రోజులు తాగుతాడే మందు.
ఏ నువ్వు నడువే పోదాం. నీ అవ్వ, 500 కోసం అంటే ఏడుస్తుర్రు వీళ్ళు.
సరే పోదాం పా ఇక, మన టైం వేస్ట్ అయింది. ఇలా ఎన్నో లక్షలు అయినట్టు అడిగినావు.
అవే అమ్మ, మన ఇంట్లో 5 లక్షలు పోతే 500 చెప్పినవేమే?
వాళ్ళకు అంతే చెప్పాలరా, వాళ్ళు ముందుకే మంచోళ్ళు కాదు.
నీ అవ్వ, అట్లాంటి వాళ్ళు నువ్వు ఇంటికి ఎందుకు రానిచ్చినావు మరి?
ఎటన్నా కలుపుని పారాటు, మనమైతే తిందాంపా.
నాకు ఎట్లనే ఇప్పుడు నా సైకిల్ కావాలి ఇప్పుడు నాకు.
నీ అవ్వ, సైకిల్ సైకిల్ అని ఏడిస్తావేమో, రేపే కొనిస్తా పా నీకు.
నీకు తాగుతానికే అమ్మ దగ్గర పైసలు అడుగుతావు, నాకు సైకిల్ కొనిస్తావా బాబు నువ్వు?
కరెక్ట్ చెప్పినవరా నువ్వు. సరే కొనిస్తా పారా. దోస్తులు, ఇంతవరకు వీడియో చూసినందుకు ధన్యవాదాలు. అలాగే ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి.
మరిన్ని మంచి మంచి వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.